ప్రజా సంకల్పం ప్రశ్నిస్తుంది. ఎవరిని ప్రశ్నిస్తుందంటే మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారిని. ఎందుకంటే ఈరోజు మేడ్చల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా తను ఉప్పల్ అసెంబ్లీనియోజకవర్గం రామంతాపూర్, ఉప్పల్, హబ్సిగూడ సంబంధించిన కొన్ని అభివృద్ధి కార్యక్రమాల గురించి తను వచ్చారు. ఈ కార్యక్రమం మొత్తం ఎలా ఉందంటే కాంగ్రెస్ పార్టీ ఒక ప్రచారం కోసం ఉన్నట్లుంది ఇది ఈ యొక్క ఈరోజు ప్రోగ్రాం. ఎందుకంటే స్థానిక MLA ఎవరు అసలు ఇక్కడ అదే అర్థం కావట్లేదు. స్థానిక MLA ఎవరు, కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళ? ఈ యొక్క మంత్రి గారి పర్యటనలో మొత్తం బట్టబయలైపోయింది. అసలు అభివృద్ధి కోసం వచ్చిన మంత్రి ఇక్కడ ఎవరు ఎవరితో ఉండాలా, ప్రోటోకాల్ ఎలా ఉండాలా, అది కాదు ముఖ్యం. ఇంకా సొంతంగా అంటే కాంగ్రెస్ పార్టీ అంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ అలా చేసింది, ఇప్పుడు వీళ్ళు అలా చేస్తున్నారు అనుకోండి. ఓకే, అసలు విషయాల కోసం అభివృద్ధి గురించి చెప్తున్నారు. అయ్యా శ్రీధర్ బాబు గారు, ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఉప్పల్ నియోజకవర్గంలో అభివృద్ధి గతంలో శూన్యం, ఇప్పుడు కూడా శూన్యం. గతంలో ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఎంపీగా ఉన్నారు. ఆ ఎంపీగా ఉన్నప్పుడు మేము ఎన్నోసార్లు చెరువుల పరిరక్షణ నుంచి వెళ్ళి కలిసాము. ఎప్పుడు కూడా అతను జస్ట్ ఓకే అని చెప్పారు, కానీ ఎలాంటి అభివృద్ధి చేయలేదు. అసలు ఆ యొక్క చెరువులు ఆక్రమణ గురవుతున్నా పట్టించుకోలేదు. ఇంకా మూసి గురించి మాట్లాడారు. మూసి ఎప్పటి నుంచి కబ్జాలు జరుగుతున్నాయి అది దాని గురించి ఎవరు మాట్లాడరు. దానికి సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరు, దానికి మద్దతు ఇచ్చిన వాళ్ళు ఎవరు, ఏ నాయకులు, దాని గురించి ఉండదు. అభివృద్ధి చేస్తున్నామని చెప్తున్నారు. నీటి విషయం గురించి, మంచి నీరు గురించి, వాతావరణ పర్యావరణం గురించి, కాలుష్యం గురించి మాట్లాడారు. అసలు గత ప్రభుత్వమైనా ఈ ప్రభుత్వమైనా పర్యావరణం మీద దృష్టి పెట్టట్లేదు. మీరు ఈరోజు ఎక్కడైతే రామంతపూర్లో వచ్చారో అక్కడే రామంతపూర్ పెద్ద చెరువు ఉంది, చిన్న చెరువు ఉంది. అక్కడ వెళ్ళి చూసేది ఉండే, ఆ చెరువులో కొంచెం నిలబడేది ఉండే, తెలుస్తుండే మీకు ఆ చెరువు నీళ్ళు ఎలా ఉన్నాయో. అవన్నీ పక్క పెట్టేసి అదేదో గొప్పగా మీరు ఏదో గొప్పగా మేము అభివృద్ధి చేస్తున్నాము అని మాట్లాడుతున్నారు. ఇంకోటి ఎస్ఎన్డిపి గురించి స్ట్రాటజిక్ నాలా అది అదైతే ఆ నాలా అయితే కంప్లీట్ స్కామ్ అండి. అది అంటే మీ గవర్నమెంట్ కాదు, గత ప్రభుత్వం నుంచే వచ్చింది. మొత్తం స్కామ్. అంటే చెరువులను మొత్తం పాడు చేయడానికి ఆ నాలా తీసుకొచ్చారనిపిస్తుంది. మేము మేము చెప్పాము ఎన్నోసార్లు కూడా, చెరువులు దాని యొక్క విస్తీర్ణాన్ని వైశాల్యాన్ని తగ్గించి అక్రమ నిర్మాణం జరుగుతున్నా కూడా ఎవరూ పట్టించుకోలేదు. ఇప్పుడు మీరు వచ్చి మళ్ళీ దానికి ఎన్నో కోట్లు అభివృద్ధి చేస్తామని చెప్ప ఇచ్చామని చెప్తున్నారు. ఇవన్నీ మీరు ఈరోజు చెప్పినవన్నీ మీరు ఇప్పుడైతే అభివృద్ధి కార్యక్రమాలు చెప్పారు కదా, దాదాపు నలభై మూడు నుంచి యాభై కోట్ల మధ్యలో, అవి వివరంగా క్లుప్తంగా మొత్తం ప్రజలకు తెలిసేలా సోషల్ మీడియాలో పెట్టండి. మీరు సోషల్ మీడియా పెట్టాల్సిందే. మీరు యాభై కోట్లు ఇచ్చాం, వంద కోట్లు ఇచ్చాం, రెండు వందల కోట్లు ఇచ్చాం కాదు, వాటి పూర్తి వివరాలు సోషల్ మీడియాలో పెట్టాల్సిందే. మొత్తం ఎక్కడెక్కడ ఇచ్చారు, ఎందుకు ఇస్తున్నారని కొంత తెలియాల్సి పబ్లిక్ ప్రతి ఒక్క మనిషికి తెలియాల్సిందే అది. ఎస్, ముఖ్యంగా ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే ఈరోజు ఈ యొక్క మంత్రి గారి పర్యటన కాంగ్రెస్ పార్టీ పర్యటనలాగా అనిపించింది. ఎస్, ఎందుకంటే మాకు ఎన్నో ఫుల్ వచ్చాయి.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు, ఈ యొక్క నియోజకవర్గం అభివృద్ధి చేయాలంటే మీకు ఎన్నో అంటే మీ మీ దృష్టికి ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి అనుకుంటాను, కానీ ప్రభుత్వ అధికారిక మాధ్యమాల ద్వారా ఎన్నో ఫిర్యాదులు ఉన్నాయి, వేలల్లో ఉన్నాయి. ఇక్కడ జిల్లా కలెక్టర్ పనిచేయడు, జిల్లా రెవెన్యూ పనిచేయదు, జిల్లా ఇరిగేషన్ వాళ్ళు పనిచేయదు, మున్సిపాలిటీ గురించి చెప్పనవసరం లేదు. G H M C Uppal circle number one scam, fraud, మొత్తం టోటల్ అవినీతి అక్రమాలు తీయండి, మొత్తం ఫైల్ తీయండి, మేము ఛాలెంజ్ చేస్తున్నాం. ఎస్, మన స్థానిక MLA గారు మాట్లాడారు ఉప్పల్ బగాయత్ అక్రమ నిర్మాణాలు. ఉప్పల్ బగాయత్ కాదు MLA గారు, మొత్తం ఉప్పల్ కాన్స్టిట్యున్సీలో అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి, ఉప్పల్ మున్సిపాలిటీలో అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి, కాప్రాలో మొత్తం అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి. ఇక్కడ డీసీ నిర్లక్ష్యం వహిస్తున్నాడు, జోనల్ కమిషనర్ నిర్లక్ష్యం వహిస్తున్నాడు. ఇంకా మున్సిపల్ మన మున్సిపల్ ప్రిన్సిపల్ సెక్రటరీ గురించి అయితే చెప్పనవసరం లేదు, ఎంఏయుడి. కాబట్టి మంత్రి గారు ఫస్ట్ ఈ అవినీతి అక్రమాల మీద మీరు స్పందించి తర్వాత మాట్లాడండి. మళ్ళీ మళ్ళీ వచ్చే ముందు ఈ అవినీతి అక్రమాలు మేమైతే మేము ప్రశ్నిస్తున్నామో వాటి వివరాలు తెలియజేసి, ఏది ఇక్కడ అవినీతి జరగలేదని మీరు ఎలా చెప్తారో చెప్పండి, వాటి అప్పుడు అభివృద్ధి గురించి మాట్లాడండి. ఎస్, ముఖ్యంగా ఇంకా ఈ లాస్ట్ అండ్ ఫైనల్గా చెప్పేది ఏంటంటే, మళ్ళీ ఈసారి ఒక అధికారిక ప్రకటన వచ్చినప్పుడు ఆ ఒక ప్రోటోకాల్ పాటించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఎస్, బాపట్ల కృష్ణమోహన్.